చూసారు కదా గుహ ఎలా ఉంది?
అబ్బా అమ్మయ్య ఉంది ఛాన్స్ ఈరోజు మనం కొట్టే.
వాటరు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మీ ముందుకు ఒకసారి క్రొత్త ఇంట్రెస్టింగ్ వీడియో అయితే తీసుకురావడం జరిగింది. ఈరోజు అయితే మనము ప్రకృతిలో ప్రత్యేక వంటకం అనేది తయారు చేసుకుందాము. ఈ వంటకం ఏ విధంగా తయారు చేస్తాం అనేది అయితే చూపిస్తాను. ఇలాంటి ప్రకృతి ఒడిలో మనకు అలాంటి వంట చేసి తింటుంటే చాలా బాగుంటుంది. అది ఏంటనేది మనకు ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటా ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియో కావాలంటే మా girijana jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి, ఓకేనా? మర్చిపోవద్దు. మనం ఈ వంటకం ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. ఈ ప్రకృతిలో చూసారా, ఇక్కడ అందమైన అడవి అనమాట. ఒకసారి తిప్పు అలా. ఈ లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఈ లొకేషన్లోనే అలాంటి వంటకం చేసి తింటుంటే ఏరో అంటే ఫీలింగ్ అయితే వేరేగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇది ఏంటనేది ఇప్పుడు మీకు వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియోకి అయితే నేను ఒక 1000 లైక్స్ అయితే టార్గెట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ 1000 లైక్లు కూడా టార్గెట్ చేసేయండి. ఓకే, మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఆ వీడియో అయితే అనేది మనకు వీడియోలో అయితే మీకు పూర్తిగా చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి ప్రకృతి ఒడిలో అలాంటి వంటకం చేసి తింటుంటే ఆహా భలే ఉంటుందండి. ఈ నేచర్లో వండే వంటకం ఏంటనేది వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఓకే, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడండి మనం అయితే ఈరోజు ఒక మంచి వంటకాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. చాలా బాగుంటుంది ఇది అయితే. ఇప్పుడు ఇలా వెళ్దాం. చూసారా మనం ఎక్కడి నుంచి అలా వచ్చామో, లొకేషన్ అయితే మంచిగా కనిపిస్తుంది. చూసారు కదండి, సో బ్యూటిఫుల్, భలే ఉంది మొత్తానికి లొకేషన్ అయితే. పచ్చగా ఉంది కొండ అయితే. ఇలానే వెళ్దాం. మా వాళ్ళందరూ పైకి వెళ్ళిపోయారు. జారిపోవచ్చండి ఇక్కడ. చూసారా, ఇదిగో వాటర్ అయితే తేలుతుంది. ఇక్కడైతే జాగ్రత్తగా వెళ్ళాలి, జారి పడిపోవచ్చు. ఇంటి గడ్డిల దగ్గర నీట్ కాలు పెట్టుకొని వెళ్ళాలి, పడిపోయే అవకాశం ఉందన్నమాట. అందుకు మా వాళ్ళు అక్కడైతే వెళ్ళిపోయారు. కిందనైతే చిన్న గుహ ఉంది, ఆ గుహలో కూడా వెళ్దాం మనము. ఈ గుహ కూడా ఆల్రెడీ మీకు చూపించడం జరిగిందండి. గుమ్మడిలో చికెన్ చేసాం కదా, అప్పుడైతే మీకు ఈ గుహ చూపించడం జరిగింది. ఎవరైనా గుమ్మడిలో చికెన్ ఎవరైనా ట్రై చేయకపోతే ఎలా చేస్తారనేది ఒకసారి మా ఛానల్లో వెళ్ళి చూడండి, వీడియో ఉంది ఫస్ట్లో అనమాట. ఇప్పుడు చూద్దాం ఏ విధంగా ప్రిపేర్ చేస్తామనేది ఇప్పుడు చూపిస్తాను. ఈరోజు అయితే మనం వంటకానికి తెచ్చుకున్నాము. చూసారు కదా ఎలా ఉంది, దగ్గర తీసరా. ఇంతకల్ పడేస్తాము, పడేసినప్పుడు అయితే ఇదిగో పగిలిపోయింది, చూసారా పగిలిపోయిందండి. ఈ పనసకాయతోటి అయితే మనం ఈరోజు ఒక ప్రత్యేక వంటకం అయితే తయారు చేస్తున్నాము. ఏంటి అనేది మీకు వీడియోలో చూపిస్తాను. మనమైతే మనం పొయ్యిలు తయారు చేసుకుందాం, అదేవిధంగా తొనాలు కూడా తీసుకుందాం. ఓకేనా, తీసేసుకుందాం ఇప్పుడు తొనాలంతా. ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు రొడ్డలు తెచ్చుకుందాము తొనాలు తీయడానికి. మంచిగా వస్తుంది ఇక్కడ, చాలా ప్యూర్ వాటర్ అండి ఇది.
బురద కూడా లేదనమాట. చూసారా ఎలా వస్తుంది, మంచిగా వస్తుంది. ఈ రాయి కిందనైతే మనకు ఈ కొలియాపార్ అంటారు అనమాట. కొలియాపార్ ఉంది. కొలియా అంటే మా ఒరియా భాషలో నక్క. కొలియా అంటే ఇక్కడ ఎక్కువగా ఈ కొలియాపార్ అని ఎందుకు అంటారంటే ఇక్కడ ఈ గుహలో నక్కలు ఎక్కువ ఉండేవి అనమాట. అందుకోసమే కొలియాపార్ అంటారు. పంచకాయ కట్ చేసి తొనలు అయితే తీసుకుందాం అనమాట. అందుకోసమే మనం అయితే ఈ రొడ్డని అయితే తీసుకుంటాము. ఇదండి ఈ పనసకాయనైతే మనము కోసుకుందాం. ఇప్పుడైతే కోసుకుందాము. ఈ వంటకం అయితే చాలా బాగుంటుందండి. మనమైతే ఈ విధంగా కోసుకుంటున్నాం పనసకాయనైతే. భలే ఉంది మొత్తానికి. తొన మంచిగా ముదిరిపోయింది కదా, చాలా బాగుందండి. మొత్తానికి పనసకాయనైతే కోసాము. ఇప్పుడు చిన్న చిన్న బద్దలు చేసుకొని మనం అయితే తొనలు తీసుకుందాము. తొనలు ఎంత అవుతుందో అప్పుడు చూద్దాము. ముంచి ముంచి మనం తొనలు తీస్తే జిగురు అంటుకోదు అనమాట చేయిలో. అందుకోసం మనము ఈ వాటర్ అయితే తెచ్చుకున్నాము. చిన్న ముక్కలు చిన్న చిన్న బద్దలు బద్దలుగా కోసాయి తర్వాత మనం తీసుకోవడానికి బాగుంటుంది. కట్రారు కోర్ట అనవారు కదా,
కూర.
ఇక్కడైతే తీస్తున్నారు. ఇదిగో ఇదిగోండి. తర్వాత ఈ విధంగా కోసుకోవాలి. మనవాడైతే కోస్తున్నాడు, తెగ తినేస్తున్నాడు మనవాడైతే. ఇదిగో కూర్చొని ఇక్కడ.
ఎలాగో తినడానికి కదా మరి తెచ్చింది, తినకపోతే మరి ఏం చేస్తావు చెప్పు, విసిరేస్తావు.
లేదురా నకాలకి పెట్టడానికి.
ఎలాగో తినడానికి తెచ్చింది కదా అని తింటున్నాను మరి.
ఈ విధంగా వీటికైతే మనం ముసిడి అంటాం ఫ్రెండ్స్. మీరేమంటారు కామెంట్ చేయండి. ఈరోజు వంటకం అయితే అదిరిపోద్ది. తోనలు అయితే ఈ విధంగా తీసేసుకుంటున్నాము. కోస్తావా? చూసారా ఏ విధంగా తీస్తున్నాము. మంచిగా కూర్చొని. వర్షం ఏమైనా పడుద్దేమో, వర్షం పడినా పర్లేదండి, మాకు గుహ ఉంది, గుహ లోపల అయితే వెళ్ళిపోవచ్చు. ఏమంటున్నారంటే
వీడైతే మా బామ్మర్ది, వీళ్ళ అక్కకి నేను చాలా లవ్ చేస్తున్నాను. ఓకే చెప్పట్లేదు, ఎందుకో తెలీదు మరి.
నువ్వు చెడ్డోడే ఉంటావు అందుకోసమే.
నేను ఎంత మంచోడే ఈ ఊళ్ళో అందరికి తెలుసు, వీళ్ళ అక్కకి తెలీదు.
చూసారండి, ఇదిగో మేకలు అయితే తెస్తున్నారు. చూడండి ఎంత డౌన్ ఉన్న సో మేకలు అయితే అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాయి. ఆశ్చర్యంగా ఉంది అక్కడ. మేకలు ఇటే తెస్తుంటారు.
జిగురు అంటుకుపోయింది.
ఇంతవరకు అయితే మనం ఇదిగో తొన అయితే తీసుకున్నాము. సరిపోద్ది తీసుకోవాలి కదా మాకు.
సో జిగురు అయితే అంటుకుపోయింది ఫ్రెండ్స్. నేను తడిపిన వేస్టే, ఆయిల్ వేసుకొని తీయాలి.
ఇది చూసారా, మీ బామ్మకి వేయరు, అదిగో పక్కనే ఉన్నాడు కదా.
వదిలేయండి, మళ్ళీ ఏమైనా అంటే మీ అక్కకి ఇవ్వను అనిస్తుంది.
ఏరా పొట్టి యోవా.
ఇస్తానులే, బాధపడుతుంది.
మీ అక్క అదిగో రోడ్లోనే ఉంది కదా, ఆవులు పట్టుకుని ఉంది.
తొనలైతే మస్తుగా తిని తిని తీస్తున్నారు. అయిపోయిందా మొత్తము?
అయిపోయింది.
ఇది ఫ్రెండ్స్ మొత్తం అయితే ఇది తీసేసుకున్నాము. ఇదిగో తొనల నుంచి పిక్కలు అయితే వేరు చేసుకుందాము. ముక్కలు చేద్దామా?
అదే మధ్యన పడ్డది.
సేట్నారే కరెక్ట్ ముక్క మంజాయి కొరబారు లేదు ఎంత రిలీజ్ పర్న ఇది ఎంత
ఎదురేమకురా ఏది ఎంత కూడా
అంటే మనము సెంటర్ని ముక్క చేసుకుంటే మంచి బాగుంటుంది అనేసి మా బాధ అండి.
సింపుల్.
ఇదిగో ఫ్రెండ్స్ మొత్తం అయితే మనం తీసేసుకున్నాంతోన ఇంత వచ్చింది. చిన్న పాత్రలో మట్టి పాత్రలో అయితే పుల్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇది తీసుకుందాము. మనం అయితే పొయ్యి తయారు చేసుకుందాం. ఇప్పుడు ఇది ఇక్కడైతే మనం పొయ్యి తయారు చేసుకుందాము. ఇక్కడ సరిపోద్ది కదా మాకు, చూడు పడిపోకుండా ఉండాలి, లేకపోతే మొత్తం వేస్ట్ అయిపోద్ది. పొట్టుడు అయితే వెళ్ళాడు అక్కడ కర్రల కోసం అనేసి. ఇక్కడైతే ఈ అడవికి అయితే పెద్ద పెద్ద కర్రలు అయితే ఉండవు, చిన్న చిన్నవి ఉంటాయి. ఎందుకంటే ఇది అంతా రాయితో కూడి ఉందన్నమాట ఈ అడవి అయితే. వీటికైతే మనం ఈ కొండకైతే మనం బీడింగ్ అంటాము. బీడింగ్ అని ఎందుకంటామంటే ఎక్కువ రాయి ఉంటుంది, ఆ చెట్లు బుట్టలు అయితే ఉండవు అనమాట, చిన్న చిన్న తుపాలు మాత్రమే ఉంటాయి. అందుకోసం వీటికైతే మనం బీడింగ్ అంటాము. ఫ్రెండ్స్ మనం అయితే ఈ విధంగా పొయ్యి తయారు చేసుకున్నాము. మనం తెచ్చిన పాత్ర సరిపోద్దు లేదు చూద్దాం ఇప్పుడు. ఓకే, ఇక్కడైతే బాగానే సరిపోతుంది. ఆలోపు మంట పెట్టుకునే లోపు మనం అయితే పిండి కూడా కలిపేసుకుందామండి. పిండి కలిపేసుకొని మనమైతే వంటకాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం మనం ఇప్పుడు. అంటే కర్రలు ఉంటాయన్నమాట ఇక్కడ. వీటితోటి మనము ఇప్పుడు మంట అయితే పెట్టుకుందాం. ఫ్రెండ్స్ మనం అయితే వస్తూ వస్తూ ఒక వస్తువుని అయితే మర్చిపోయాం. ఆ వస్తువు ఏంటంటే గరిటె అనమాట. అందుకోసమే ఇది మన వాడు గరిటె అయితే తయారు చేస్తున్నాడు, చూసారు కదా. ఎందుకంటే ఇక్కడ వచ్చాక మనకు ఆ యాతన వచ్చింది. ఇక్కడ వస్తే వచ్చి చూస్తే గట్టి లేదు, అందుకోసమే ఒక కర్రను అయితే గట్టిలా తయారు చేస్తున్నాడు మనవాడు. ఓకే, మంట అయితే మండించేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం పిండి కలుపుకుందాము.
నీ ప్లాన్ అదిరిపోయిందిరా.
మనం తెచ్చుకున్నాం కదా, ఆ పిండిని అయితే పోసుకుందాము. ఫ్రెండ్స్ ఇది ఏ పిండి అంటారు? ఇది శనగపిండి ఫ్రెండ్స్. అంటే మనం ఇంట్లోనే తయారు చేసుకున్నది, అందుకోసమే ఇలా ఉంది అనమాట. ఈరోజు వంటకం అయితే చాలా బాగుంటుంది, చూడండి అదిరిపోద్ది ఏకంగా వంటకం అయితే. ఫ్రెండ్స్ మనకు కావాల్సినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాము. ఇంకా కొంత వేసుకుందాము, సరిపోద్ది కదా,
చూడు మరి.
ఉప్పుగా అయిపోద్ది లేకపోతే. తర్వాత ఇంకా వేసుకుందాం, లైట్గా వేసుకుందాం కదా. ఇది ఫ్రెండ్స్ సోడా పిండి కొద్దిగా అయితే వేసుకున్నాము, లైట్గా సోడా పిండి కూడా వేసుకున్నాము. సాల్ట్ సోడా పిండి మొత్తం వేసుకున్నాము. కారం మర్చిపోయి వచ్చాము, కాకపోతే ఇక్కడ కారం కూడా కొద్దిగా వేసుకోవాలి. మనమైతే ఇదిగో ఇంతలా మనం పిండిని అయితే కలుపుకున్నాము. మనమైతే ఇప్పుడు ఆయిల్ అయితే పోసుకుందాము పాత్రలో. ఇదైతే పక్కన ఉంచుకుందాము. ఒక 2 నిమిషాలు అయితే ఇది పక్కన ఉంచుకుందాము.
మొత్తం ఉంటుందిరా కవర్లో.
కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకున్నాము. ఇది చూసారు కదా, మనం గట్టి తీసుకురాలేదు, మనమైతే గట్టి ఇక్కడే తయారు చేసేసుకున్నాం. ఇది ఎలా తీసుకుంటుందో తెలియదు, మొత్తానికి ట్రై చేద్దాం ఓకేనా. మర్చిపోయాం కదా, అడుగు వచ్చినప్పుడు ఏదో ఒకటి ఆలోచించాలి, లేకపోతే కష్టం అయిపోద్ది. ఇక్కడైతే మేజర్వే మర్చిపోయాము, ఒకటి గట్టి ఒకటి కారం, ఈ రెండు మర్చిపోయి వచ్చాము. మేము అంతా ఈ తెలియగలవాలి కదా. ఈ అడవికి వచ్చి ఆలోచించాము, ఇక్కడ నుంచి వెళ్ళాలంటే మినిమం ఒక 2 కిలోమీటర్ ఉంటుంది మా ఊరు అయితే. అందుకే ఇలా కానించేసేద్దాం అనేసి మనమైతే కానించేస్తున్నాము. ఈరోజు మన వంటకం ఏంటంటే panasa bajji అనమాట. panasa bajji వెరైటీగా అంటున్నారా? వెరైటీగానే ఉంటుంది panasa bajji. ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఇప్పుడైతే మనం ఆయిల్ అయితే వేసేసుకున్నాము, మంట కూడా వేసేసుకున్నాము. గట్టి బదులుగా మనమైతే 2 కర్రలు అయితే తయారు చేసుకున్నాం అనమాట. ఫస్ట్ ఒకటి తయారు చేసాం, తర్వాత ఒకటి ఇంకొకటి తయారు చేసాము. పనస తొనలు పక్కనే ఉంచుకున్నాము, ఆ పిండి కూడా పక్కనే కలుపుకున్నాము. మీకు చూసారా, మనవాడైతే కలుపుతున్నాడు.
ఫ్రెండ్స్ కలుపుతున్నాను.
ఇలా వేసుకొని ఆయిల్ అయితే మనం వేసేసుకుందాము. ఆయిల్ వేడైందా లేదురా?
లేదు ఇంకా అవని.
ఆయిల్ వేడైందేమో చూడు, ఒకటి పెట్టు చూద్దాం.
సో ఫ్రెండ్స్ పెడుతున్నాను చూడండి.
ఎలా పెట్టు, అలా పెడుతున్నావా?
అలా పెడితే మరి నువ్వు చూడు, నువ్వు లేరా
అలా కాలిపోతున్నావు. నువ్వు కొద్దిగా దగ్గర రారా నువ్వు.
నువ్వు కూర్చొని వేస్తానంటే అవ్వదు, నిలబడాలి.
దగ్గరికి రా.
మా గట్టిలు చూస్తే నాకే నవ్వేస్తుంది. వదోరు సురే బాత్ కైలుసుకున్నాయి ఫ్రెండ్స్, బాత్ కైలుసుకున్నాయి అంటే అన్నం తిన్నావా లేదా అని అర్థం అనమాట.
నాయ్
వేసేయి, లైన్గా వేసేయి, ఖాళీ ఉండకూడదు, పాత్ర మొత్తం నిండిపోవాలి. చూసారా మనం ఏ విధంగా వేసుకుంటున్నాము, అలా అయితే వేసుకోవాలండి. మంట లైట్ లైట్గా పెట్టు, మరీ ఎక్కువ పెట్టకు ఓకేనా.
గురు లైట్గా పెట్టాను.
మస్తుగా ఉందిలే, అదిరిపోద్ది అనుకుంటే ఈరోజు అయితే ఈ పిండి వంటకము. చూసారా ఏ విధంగా కలుపుతున్నాము, అలా ముంచుకొని చూడు అక్కడ ఉండిపోద్ది పిండి. panasa bajji ఈరోజు అయితే రెడీ చేస్తున్నాము. ఈరోజు వంటకం అయితే చాలా క్రొత్తగా ఉంటుంది. తొనాల bajji అనమాట ఇది. పనస తొనాల బజ్జీతో ప్రిపేర్ చేసుకుంటున్నాము, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి ఓకేనా. చూసారా, ఇదిగో పొగ వచ్చేస్తుందండి ఇటు, అందుకోసమే కష్టం అయిపోతుంది. పొట్టడైతే మొత్తానికి ఆకులు తెచ్చేస్తున్నాడు. తెచ్చే మొత్తానికి
చూపించురా, చూపించు.
చూపెట్టరా ఒకసారి.
చూడండి ఎంత బాగుందో, కన్నం లేకున్నా.
మంచిది తెచ్చే మొత్తానికి, మంచి హుషారుగా వెళ్ళేవేమో. సరే తీస్తున్నాము.
పిసుకురా పిసుకురా గట్టిగా.
ఆయిల్ మొత్తం కారిపోవాలి చూడు, నా ముఖం అయితే వేసేస్తావు.
ఎక్కడ
చెప్పుకోలేము, ఆయిల్ మొత్తం కారిపోవాలి, లేకపోతే బాగోదు.
బొలెరో అయితే వస్తుంది.
ఆ సైడ్
ఉంచే ఉంచే.
పెట్టేరా
ఇది ఫ్రెండ్స్ చూసారా, దొన తయారు చేసామన్నమాట. పెద్ద దొన అందులో అయితే ఉంచుతున్నాము.
అది
అంటే గెస్టులు వచ్చినప్పుడు అక్కడ పెట్టేవాళ్ళు అలా చేసి.
ఇప్పటికి పెడుతున్నారు.
కాకపోతే పెళ్ళిళ్ళకి, ఆ పెళ్ళిళ్ళకి అంటున్నాను, పండుగలకి పెడతారు కదా.
అంతే.
పండుగ
చూసారు కదా, ఇదిగో bajji అయితే ఇక్కడ పెడుతున్నాం.
అదేదో పండుగ ఉంటుంది కదా మాయా,
ఏ పండుగకైనా
పీట పండుగ, పీట పండుగ అన్ని పండుగలకి చేస్తారు కదరా.
అదే అన్ని పండుగలకి చేస్తారు కానీ ఏదో పండుగకి ఇంటింటికి వెళ్ళి అదే ఇంటింటికి పిలుస్తారు కదా.
ప్రతి ఇంటికి అలాగే చేస్తారు మామూలు. ఇప్పుడు పండుగ ముందు రోజున అలా చేస్తారు కదా. నివుతా నీరే ఏ మనిషి నారు అవుతారా అయితే ఇట్లా.
పెట్టిన
ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు అయితే మనం ఇంత తీసాము. అదే ఇంతవరకు తీసింది అదే ఫ్రెండ్స్. ఇంకా తీయడం ఉంది, సగం ఉంది. 10-15 తొనాలు ఉన్నాయి కదా. చూసారా ఎలా బాయిల్ అవుతుంది, మంచిగా అవుతుంది. టేస్ట్ అయితే అదిరిపోద్ది. panasa bajji మీలో ఎవరైనా తినుంటే కామెంట్ చేయండి, ఓకేనా? panasa bajji మీలో ఎవరైనా తినుంటే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. క్రొత్తగా ఉంటుంది ఇది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? చాలా బాగుంటుందండి,
బాగుంటుందిలే.
చాలా టేస్ట్ అయితే సూపరు.
గట్టి కూడా మర్చిపోయి వచ్చాము. ఇక్కడ వచ్చాక మాకు ఆలోచన వచ్చిందనమాట, ఏదో రెండు మర్చిపోయామన్నాము, అదే మర్చిపోయాము. ఇంకా వెళ్ళడానికి అవ్వదు కదా, ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ ఎవరు వెళ్తారండి, అక్కడ నుంచి రావడానికి ఇంకా జామ్ అయిపోద్ది మాకు. అందుకోసమే పోతే పోయింది కానీ ఈ టెక్నిక్ యూజ్ చేసాం. ఆలోచన ఇది మనోడి ఆలోచన, ఇది మనోడిది
నేనే ఫ్రెండ్స్ తాత
తయారు చేసాం. మొత్తానికి bajji కూడా రెడీ అయిపోతుంది, తినేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా మా వంటకం అయితే ఇక్కడ రెడీ అవుతుంది. ఏకంగా ఎండాకాలము మంచిగా ఎండ కూడా తగ్గుతుంది. కాకపోతే ఎందుకంటే ఇక్కడ రాయి ఉంది కావున కాస్త పర్లేదు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది అయితే లాస్ట్ అనమాట. ఆల్రెడీ మొత్తం bajji తీసేసుకున్నాము. ఇంతవరకు తీసుకున్న bajji అయితే చూపిస్తాను చూడండి. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత తీసుకున్నాము, చాలా ఎక్కువ వచ్చింది. మనం తక్కువ వస్తుంది అనుకున్నాం కానీ చాలా ఎక్కువ వచ్చింది అనమాట. ఇది లాస్ట్. ఇంకా కొద్దిగా పిండి అయితే మిగిలిపోయింది కదరా.
మళ్ళీ కలుపుదామని చూస్తున్నాం,
ఏదో ఫ్రెండ్స్ ఇక్కడ కొద్దిగా పిండి అయితే మిగిలిపోయింది. ఇంకా మనం ఇంకా వీటిలోనే ఇంకా ముంచుకుందాము. పిండి రాసి
వేస్ట్ కదా అని మళ్ళీ పిండి
ఇంకా మనం అయితే ఇంకా ఆయిల్ వేసుకుందాము. చూసారా మంచిగా మండుతుంది, మనవాడి తీస్తున్నాడు. ఇది చూసారా ఇక్కడ ఇది వేసుకుంటున్నాము, కాలుతుందా? ఇది లాస్ట్ ఫ్రెండ్స్, ఇంకా ఇది వేసేసుకుంటే మనకు అయిపోద్ది లాస్ట్. ఇంకా మొత్తం తీసుకున్న తర్వాత మనం అయితే తిందామండి. చాలా మంచిగా ఉంటుంది, మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయొచ్చు, ఓకేనా? చూసారు ఇదిగో పక్కన అయితే తీసుకొని ఉంచుకున్నాము.
పకోడీ, పనస పకోడీ, panasa bajji, panasa bajji ఏది కూడా అనుకోండి, కాకపోతే మేమైతే panasa bajji అనమాట, తొనాల bajji అనమాట, పనస తొనాల bajji.
రెండు
మొత్తానికి ఇదిగో మొత్తం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము, మొత్తం తీసేసుకున్నాం అనమాట. అయిపోయింది కదా మొత్తము.
అయిపోయింది అయిపోయింది. లాస్ట్ ఇదే 4.
మా కర్రీ చూసారా, వీటితోటి ఎంత బాధ. మొత్తానికే పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్, మొత్తం తీసేసుకున్నాము panasa bajji. ఓ నోరైతే ఊరిపోతుంది.
తొందర తీసుకెళ్దాం,
ఓకే ఓకే, టైమ్ అప్.
ఇప్పుడు చెప్పు.
తొందరగా తీసుకెళ్దాం పైకి తినాలి కదా.
మొత్తం అయితే తీసేసుకున్నాం ఫ్రెండ్స్. ఓకే, వీటికి తీసుకెళ్ళి మనం అయితే తిందాము. మొత్తం తినాక టేస్ట్ ఎలా ఉందో చెప్తాం. అప్పుడు మీరు లైక్ కొట్టండి, ఓకేనా? ఖచ్చితంగా వీడియోకి అయితే నేను 1000 లైక్ అయితే టార్గెట్ చేస్తాను. ఈ 1000 లైక్ కూడా కంప్లీట్ చేసేయండి, ఓకేనా? ఓకే, తిందాం ఇప్పుడు. తీసిన పంచబజ్జిని అయితే ఇప్పుడు తిని చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందనేది. తినండ్రా.
ఓకే,
ఇది నాదిరా బాబు, ఎక్కడ లాగేసుకున్నావు?
ఓకే, తీసుకో తీసుకో,
లాగేసుకున్నాడు చూసారా ఫ్రెండ్స్, నాది అయితే లాగేసుకున్నాడు ఏకంగా మనవాడు.
పర్లేదు పర్లేదు తీసుకో.
ఎలా ఉందనేది ఎప్పుడు చూద్దాము. ఇది చూసారా, దగ్గర తీసారా ఒకసారి కెమెరా, ఎలా ఉందనేది చూపిద్దాం. లోన ఉడికిందో లేదు కూడా చూపిద్దాం, ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్,
దగ్గర తీసరా. ఇది ఫ్రెండ్స్ లోన అయితే
ఇదిగో ఇలా ఉంది.
ఇదిగో ఇలా ఉంది,
చూసారా, లోన అయితే పూర్తిగా ఉడికిపోయింది. ఇలా ఉందన్నమాట లోన్కి. ఇది తిందాం ఇప్పుడు. చూసారు కదా, ఇది కూడా తొనాలన్నమాట. ఈ తొనాలు కూడా మంచిగా ఉడికిపోయింది. ఏ విధంగా ఇప్పుడు టేస్ట్ ఉందనేది ఇప్పుడు చూసి చెప్తాము.
చూడండి ఫ్రెండ్స్, తింటున్నాం,
తిందాం ఫ్రెండ్స్ ఇప్పుడు.
బాగుంది ఫ్రెండ్స్.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
తొనాలు అయితే, ఆ తొనాల bajji అయితే చాలా చాలా బాగుంది, చాలా మంచిగా ఉంది అనమాట.
తింటే ఒక్కసారి తింటే తినాలనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ.
కారం వేయకపోయినా సో బాగుంది ఫ్రెండ్స్. కారం వేసి ఉంటే ఇంకా మంచిగా ఉండవలసింది. చాలా చాలా బాగుంది. ఇలా ఉంటుంది అనేసి నేనైతే ఊహించుకోలేదు. ఎప్పుడు నేను తిన్నావా panasa bajji?
లేదు లేదు బాబా, ఇప్పుడే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం.
చాలా బాగుంది,
bajji అయితే నిజంగానే ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, ఓకేనా?
బాగుంటుంది ఫ్రెండ్స్, తినండి ఎప్పుడైనా ఇలా చేసి.
మా బ్యాక్ సైడ్న అయితే ఒక పెద్ద గుహ కూడా ఉంది, ఒకసారి చూపించు అక్కడ. చూసారా, ఆ గుహలో కూడా వెళ్దాము. ఇప్పుడు దూరి చూపిస్తాను, ఆ గుహ ఎలా ఉందనేది మొత్తం చూపిస్తాను. bajji అయితే చాలా బాగుంది, పడిపోతుంది కూడా నా ఏకంగా. తినండి, చాలా బాగుంటుంది. చూసారా, ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా. ఈ సీజన్లోనే ట్రై చేయాలి, ఇంకా సీజన్ పోతే ఇంకా పనసపళ్ళు అయితే దొరకవు. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా girijana jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మా ఛానల్లో ఇంకా వస్తుంటుంది అనమాట. ఓకే, మనం తినేసాం కదా, ఒకసారి గుహ లోపల వెళ్ళి చూద్దాము ఎలా ఉందనేది ఇప్పుడు చూపిస్తాను.
లోన్ వెళ్దాము.
ఇదే ఫ్రెండ్స్ ఆ గుహ చూసారా, లోనకి వెళ్దాము. పొట్టి నువ్వు ముందు వెళ్తావా? ఈ లోనకి వెళ్దాం అనమాట.
ఒరే నేను దూరం వెళ్ళను లేదురా. అమ్మాయిరా ఫ్రెండ్స్, నేనైతే లోనకు వచ్చాను.
ఇదిగో ఫ్రెండ్స్, ఈ లోపల ఫ్రీగా ఉంటది కూర్చోడానికి చోటు.
చూసుకో ఫ్రెండ్స్, బాగుంటది.
ప్లాసి వర్షం వచ్చినప్పుడు అయితే చూసారా, జాగ్రత్తగా ఉండాలన్నమాట ఇలాంటి దగ్గర, ఎందుకంటే పాములు గట్రా కూడా ఉంటాయి.
ఇక్కడ దూరిపోయి ఉండడానికి బాగుంటది. చూసిరా లోపలంతా. ఇదిగో ఇక్కడ ఒక అగ్గిపెట్టి కూడా ఉంది
ఎవరు అగ్గిపెట్టి ఉంచి ఉండారు నిజమే. మంట పెట్టడానికి ఎవరు ఇక్కడ కర్రలు చూపించు ఒకసారి,
మాట్లాడడానికి.
అగ్గి పెట్టే
మంట పెట్టడానికి చిగురు లాంటిది
అక్కడ చూపించు. అదిగో చిగురు, చిన్న చిన్న చిగురులు. ఈ ఇదేమంటారు మా భాషలో ఏమంటాం ఇది?
బురిగడ్డ.
బురికడ.
బురుగడ్డ.
బురికడ్డ, బురిగడ్డ అంటాం కదా. ఆ బురికడ్డ అయితే ఇక్కడ తెచ్చారు. ఈ గుహ అయితే ఇలా ఉంది, కనిపిస్తుందో లేదో, కనిపిస్తుందా?
ఇదిగో లోపల కూడా చాలా పెద్దది ఉంది కానీ.
లేదు.
కొద్దిగా లోపల ముందుకు వెళ్ళు, ముందుకు
కనిపించట్లేదు కదా.
కొంత ముందుకు వెళ్ళు.
లోనకైతే ఇంకా అలా ఉంది అన్నమాట.
ఇంకా ఉంది ఫ్రెండ్స్, కాకపోతే ఇక్కడ రాయి వేసేసారు, రాయి వేసేసారు.
రాయి అయితే వేసేస్తున్నారు చూసారా, ఇదంతా రాయి అన్నమాట. ఇదంతా రాయి అయితే మోపి వేస్తారు అనమాట.
అంటే లోపల వెళ్ళడానికి.
అంతా రాయి వేస్తారు లోన వెళ్ళకూడదు అనేసి. పైన ఇంకా లోన అయితే ఇంకా అలానే గుహ ఉంది చూసారు కదా. లోన అయితే ఇంకా గుహ ఉంది ఫ్రెండ్స్,
Oh my God.
చూసారా. కాకపోతే ఇక్కడ రాయిలు పేర్చేస్తున్నారు. మనమైతే ఇంకా బయటికి వెళ్ళిపోదాము.
చూరే చూరే మరో మూడుకి బాయ్ చేసి
రా బయటికి వెళ్ళిపోదాం రా.
కాయతూరు మూడు కోయికే పాయిలారే.
ఇది మళ్ళీ ఇది ఏమవుతారు.
ఈ గుహ చూసారా భలే ఉంది.
ఇదిగో ఫ్రెండ్ వస్తున్నాం, చూసారు కదా.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా గుహ ఎలా ఉంది.
వర్షం వచ్చినప్పుడు అటు అంతా గుహ ఉందిరా. అలా అదిగో అక్కడ రాళ్ళు పెట్టిస్తున్నారు కదా. అమ్మో నేను కష్టపడి అమ్మయ్యా, నేను కొంచెం పొడుగువాడు కదా, రావడానికి కొంచెం ఇబ్బంది అయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ చిన్న గుహ అయితే ఒకసారి చూపించడం జరిగింది. ఇక్కడ మేము పశువులు మేకలు తీసుకొచ్చినప్పుడు పెద్ద వర్షం వచ్చింది అనుకో, ఈ గుహ కిందనే వచ్చి మనం అయితే ఉంటామన్నమాట. కింద గుహ కిందన అయితే వచ్చి అక్కడ దూరి ఉంటాము. ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియో కావాలంటే మా girijana jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరి క్రొత్త వీడియో అయితే కలుద్దాం. Bye friends.
Bye friends.
Bye friends.